Audio Jungle.
And gender-related issues. We collaborate with women's cells. Our club dedicated to raising awareness about gender equality and the rights of every girl child. We believe in equal respect and equal worth. Break Back Day, October 11, International Day of Every Girl Child.
I'm NSS coordinator of Lifestyle Days Club.
Good morning everyone. I'm Divya from Girls Party and we are the coordinators awareness related to the HIV virus and other health related emergencies. And the main activities which we conduct are blood donation camps, organ celebrate some days like World Blood Donor Day and the National Organ Day, which we celebrate on November 27th. And the club is to encourage the health. The main motto of our club is to donate life and
Forward and introduce their club.
Teachers and the dignitaries who are present here. Our suggested programs are freely health checkup camps, yoga and
Actually, our club is related to NSS. Our club falls under community service and environmental protection, key pillars of NSS. Aligns with the NSS motto, not me, but you. Serving the society by protecting nature for all.
Thank you, sir, for your presence and inspiring address. G Uma.
దేశంలో ఒక్క ఈ కాలేజ్ మాత్రమే ఉందా? కేవలం మీరు మాత్రమే ఫార్మా స్టూడెంట్సా? కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు. కానీ వాళ్ళకంటే మీరు భిన్నంగా ఉన్నారు. ఎందుకు భిన్నంగా ఉన్నారు? మీరు చేసేటువంటి ప్రతి యాక్టివిటీలోనూ ఆ యూనిక్నెస్ కనపడింది. ఎక్కడా కూడా మీరు మనీ వేస్ట్ చేయట్లేదు, టైం వేస్ట్ చేయట్లేదు. చాలా ఒక సిస్టమాటిక్ ఈ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. కొత్తగా వచ్చేటువంటి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్కి అసలు ఎన్ఎస్ఎస్ ఏంటి అనేటువంటిది ఒక చక్కటి డిస్ప్లే చేశారు. అలాగే గెస్ట్లకి ఇచ్చేటువంటి ఈ బొకేస్ చూడండి, ఇక్కడే మీ యొక్క యూనిక్నెస్, మీ యొక్క స్పెషాలిటీ ఏంటో బయటపడింది. ఎక్కడ కూడా మీరు ఆ బొకే తయారు చేయడంలో ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. మీరు మీ చుట్టుపక్కల దొరికేటువంటి మొక్కల్లో ఉన్నటువంటి ఆ చక్కటి మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ని ఏరారు, చక్కగా దాంట్లో గుచ్చారు, ఒక అందమైన బొకేలా చేశారు, అది మాకు ఆనర్గా ఇచ్చారు. బయట ఒక 500 పెట్టి బొకే తీసుకొచ్చి మాకు ఇచ్చిన దానికన్నా ఆనందం కన్నా మీరు పడ్డ కష్టం, మీ యొక్క క్రియేటివిటీ, మీకున్న వనరుల్ని మీరు చక్కగా వాడుకునేటువంటి తెలివితేటలు, that is really impressive. ఈ అవకాశం మీకు ఇక్కడ వచ్చింది, అంతే తప్ప బయట ఎక్కడ రాదు మీకు. So that's why you are so fortunate. So my dear students, ఇక్కడ చాలా క్లబ్స్ ఉన్నాయి, చాలా గ్రూప్స్ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఆ గ్రూప్ యొక్క విశిష్టత, ఆ గ్రూప్లో మీరు ఏం చేయబోతున్నారు అనేటువంటి దానికి ఒక చక్కటి ఎక్సర్సైజ్ చేసి వచ్చారు ఇక్కడ మీరు. అంటే దాని గురించి ఆ గ్రూప్కి పూర్తి అవగాహన ఉంది. మీరు ఏం చేయబోతున్నారు, ఏ ఏ రోజుల్లో ఏ యాక్టివిటీ చేయబోతున్నారు అనేటువంటి ఒక సిస్టమాటిక్ ప్లానింగ్తో ఈ రోజు మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చారు. ఆ ప్లానింగే మీ లైఫ్కి అవసరం. సో మన లైఫ్లో ప్రతిరోజు కూడా, ప్రతి పనిలో కూడా ఈ ఆర్గనైజేషన్ బిహేవియర్ ఉండాలి మీకు. అటువంటి వాళ్ళు లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి క్లారిటీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైఫ్లో సక్సెస్ అవుతూ ఉంటారు. లైఫ్లో సక్సెస్ అయ్యేవాళ్ళు డిఫరెంట్ థింగ్స్ ఏం చేయరు, గొప్ప గొప్ప పనులు ఏమి చేయరు, అందరూ చేసే పనులనే డిఫరెంట్గా చేస్తారు. సో మీరు గొప్ప గొప్ప వ్యక్తులు తీసుకోండి, బిల్ గేట్స్ తీసుకోండి, అంబానీస్ తీసుకోండి, అదానీస్ తీసుకోండి, వీళ్ళందరూ కూడా మనలాగానే మనం చేసే పనులే చేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయిశ్రియ. నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో మూడో ఏడాది చదువుతున్నాను. నేను రాష్ట్రీయ సేవా రాష్ట్రీయ సేవా యోజనలో భాగంగా ఉన్నాను. నేను ఈ ఏడాదే ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్రీయ సేవా యోజనలో ఎంతోమందికి సహాయం చేస్తాం మేము. ఇక్కడ ఒకళ్ళు కాదు, ఇక్కడ కాదు, వందల వందల మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వేరే పథకాల్లో ఉంటారు. ఎలాగైతే చేతులు కాళ్ళు లేని వాళ్ళకి చేతులు కాళ్ళు దానం చేయడం, రక్తదానము, ఇంకా తర్వాత ఈ పరిసరాలు ఏవైతే ఉన్నాయో అవి శుభ్రంగా ఉంచడం కూడా మేము చేస్తాము. మేము రోటరీ క్లబ్ వాళ్ళతో కూడా ఈ మధ్య ఒక పార్ట్నర్గా మారి వారికి కూడా వివిధ కార్యాల్లో సహాయపడుతున్నాము.
మేము ఈరోజు మా కాలేజ్లో ఎన్ఎస్ఎస్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఓరియంటేషన్ ప్రోగ్రాంలో భాగంగా మేము మొత్తం ఎన్ఎస్ఎస్ 100 మెంబర్స్ని 10 10 క్లబ్స్గా డివైడ్ చేసి ఈచ్ క్లబ్లో 10 మెంబర్స్, ఆ 10 మెంబర్స్లో 3 కోఆర్డినేటర్స్ అండ్ 7 వాలంటీర్స్ ఉండేలాగా డిజైన్ చేశాము. ప్రతి క్లబ్ని మా కాలేజ్లో ఉన్న ఒక్కొక్క డిపార్ట్మెంట్ లేదా సెల్తో అనుసంధానం చేశాము. ఇలా చేయడం ద్వారా ప్రతిసారి ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఉన్న 100 మందికి అవకాశం దొరుకుతుంది. అండ్ అలానే ఉన్న 100 మంది కూడా ఒక్కొక్క ఒక్కొక్క ప్రోగ్రాంలో ఒక్కొక్కరు వాళ్ళ ప్రతిభని చూపించే అవకాశం, అలానే ఎన్ఎస్ఎస్ వల్ల ఉపయోగాలు, దాని నుంచి ఎన్ఎస్ఎస్లో భాగంగా మనం ప్రోగ్రామ్స్ చేయడం వల్ల స్టూడెంట్స్కి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా స్టూడెంట్స్కి ఉన్న 100 ఎన్ఎస్ఎస్ మెంబర్స్కి కూడా చేరతాయి. సో మేము ఈరోజు ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. దీంతో పాటు మేము రోటరీ క్లబ్ గురించి కూడా మాట్లాడుకోవడం, డిస్కస్ చేసుకొని రిజిస్ట్రేషన్స్ అనేది పెట్టుకున్నాము మా కాలేజ్లో. దీనివల్ల రోటరీ క్లబ్ కూడా ఒక యూనిట్ మా కాలేజ్లో ఏర్పాటు చేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు నిర్మలా కాలేజీ ఫార్మసీ వారు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అయినటువంటి నిరంజన బాబు గారు, అదే నరేష్ బాబు గారు, అదేవిధంగా మేడం నాగేశ్వర జ్యోత్స్నా మేడం గారు, తర్వాత ప్రిన్సిపాల్ గారు, ఆ తర్వాత రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు, ఇతరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ యొక్క ప్రాధాన్యత, ఆ తర్వాత ఎన్ఎస్ఎస్ వాలంటీర్సు దేశ రాష్ట్ర సామాజిక పరిస్థితులకు అనుకూలంగా ఏ విధమైనటువంటి పాత్ర పోషించవలసినటువంటి అవసరం ఉంది అనే అంశాన్ని సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అంతేకాకుండా విద్యార్థులు విద్యతో పాటు మీకు ఈ సామాజిక దృక్పథంతో, సేవా తత్పరతతో సమాజంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలుపరిచేటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అయినప్పుడే ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఆశించినటువంటి ఫలితాలను కూడా సాధించడము జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు సహజసిద్ధంగా ఈ ఎన్ఎస్ఎస్ కార్యక్రమాల్ని అమలు చేయడంలో సహజంగా ఇక్కడ విద్యార్థులు వికాసంతో పాటు విద్యతో పాటు ఖచ్చితంగా సామాజిక దృక్పథాన్ని పెంపొందించుకున్నప్పుడే వారు వికాసంతో పాటు విద్యార్థుల యొక్క భావి భవిష్యత్తు, ఆ తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆశించినటువంటి ఫలితాలను కూడా సాధించడము జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈ కాలేజీ యాజమాన్యము ఈ ప్రోగ్రాం ఆఫీసర్కి ఇచ్చినటువంటి నీకు సహాయ సహకారాలతో యూనివర్సిటీలోనే ఒక ప్రత్యేకమైనటువంటి యూనిట్గా ఈ కాలేజీకి కూడా పేరు ప్రతిష్టలు తీసుకురావడంతో పాటు నీకు యూనివర్సిటీకి కూడా ముందుకు తీసుకోవడానికి అనేక కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నందుకు ఈ కాలేజీ యొక్క యాజమాన్యాన్ని మా యూనివర్సిటీ తరపున మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నామని తెలియజేస్తున్నాం.
నిర్మలా ఫార్మసీ కాలేజీలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం జరిగింది. దీనికి Rotary Club of Mangalagiri president సెక్రటరీని గెస్టులుగా ఆహ్వానించడం జరిగింది. గత సంవత్సరం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేపట్టినటువంటి అద్భుతమైనటువంటి కొన్ని సేవా కార్యక్రమాల్లో వాలంటీర్గా నిర్మలా ఫార్మసీ విద్యార్థులు పాల్గొన్నారు. జెమ్ ఎంకే హ్యాండ్స్ అలాగే ఎల్ఎన్ఓర్ హ్యాండ్స్ మనం ఫిజికలీ డిజేబుల్డ్ పీపుల్కి ఇవ్వటం జరిగింది. ఈ సేవా దృక్పథం ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆ రోజున చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి ఆ దివ్యాంగులందరి యొక్క మన్ననలు పొందడం జరిగింది. వాళ్ళ జీవితంలో ఒక మెరుగైనటువంటి మార్పులో వీళ్ళు కూడా ఒక భాగమైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆల్రెడీ సేవా దృక్పథం ఉన్నటువంటి ఈ విద్యార్థుల యొక్క సేవ ఆకాంక్షల్ని గ్లోబలైజ్ చేయటం కోసం వీళ్ళందరినీ రోటరీ వైపుగా ప్రయాణించడానికి ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్లో మాకు ఒక వేదిక కల్పించడం జరిగింది. చాలామంది విద్యార్థులు చాలా ఉత్సాహంగా రోటరాక్ట్స్గా మారి వారి యొక్క సేవా ప్రపంచాన్ని విస్తృతం చేయడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఫార్మసీ కాలేజ్ మేనేజ్మెంట్కి, అక్కడ ఉన్న స్టాఫ్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Not me, but you of the NSS unit of the Nirmala College of Pharmacy. We have started long back, and now this is going forward with smoothly under the guidance and the leadership of the programming officer, Dr. Naresh Babu sir. And really we appreciate all the volunteers and sir for their implementation of the programs, and we are reaching out so many people through our services. So we thank once again sir. And today regarding this, we have conducted the awareness program, the motivational program by the eminent personalities to bring awareness to our students, especially the newly joined students, to join in the NSS unit of the Nirmala College of Pharmacy. I could say this is a successful day and a very fruitful day by the eminent personalities, the chief guest and the guest of honor, especially the chief guest, Professor Divya Tejo Murthy Garu, Programming officer of the ANU, and also the guest of honor, Dr. P. Rajashekhar Garu, President of the Rotary Club Mangalagiri, and also the Secretary Dr. Niranjan Gupta sir. They have shared their vast knowledge and their insights to the students. Really, it is a great platform, I could say, where our students have the bright future in obtaining the values and the ethics that they have been inculcating. So I thank the Professor Divya Tejo Murthy Garu and also Rajashekhar sir for sparing their valuable time. And my special appreciation goes to Dr. Naresh Babu sir for his valuable, invaluable services to the society and particularly to our institution. I also thank our Dr. Pamela Reddy sir, the principal of the Nirmala College of Pharmacy, for all his support and his guidance. Thank you.